పట్టణ మహిళా అధ్యక్షురాలు కోనేటి సునంద గారిని వేదిక పెడుతున్నాము. గారి చిరు సత్కారం.
మన ఊర్లో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా భవన నిర్మాణ కార్మికులకు సొంత నిధులతో వారికి స్థలం కేటాయించి కేటాయించలేదు ఇంతవరకు ఎవరు. మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కేటాయించడం జరిగినది. మనకెంతో అదృష్టం మనకు ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం.
ఏపీజే అబ్దుల్ కలాం భవన నిర్మాణ సంక్షేమ సంఘం తరఫున ఒక్కసారి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి పోయి, అన్నా మాకు ఆఫీసుకు సంబంధించిన స్థలం రెండు సెంట్లు కానీ మూడు సెంట్లు కానీ ఇవ్వండి అని అడిగితే, తర్వాత ఆయన ఆలోచన చేసుకొని రెండు సెంట్లు మూడు సెంట్లు మీకు సరిపోదు, ఐదు సెంట్లు అయితే మీకు సరిపోతుంది, మీరు కమిటీ సభ్యులు ఎక్కువ ఉన్నారు, ఏదన్నా మీటింగ్ పెట్టుకోవాలంటే మాట్లాడుకోవాలంటే స్థలం సరిపోదని చెప్పి ఇంటి దగ్గరికి పిలిపించి ఐదు సెంట్లు స్థలం కొలత వేయించి ఫలానా రోజు మీరు భూమి పూజ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఏపీజే అబ్దుల్ కలాం భవన నిర్మాణ సంక్షేమ సంఘం తరఫున పాదాభివందనం తెలియజేసుకుంటూ, అలాగే జరగబోయే ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే గారికి అత్యధికమైన మెజార్టీతో మనమందరం ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ముఖ్యంగా చెప్పాలంటే నా నలభై ఏళ్ల చరిత్రలో ఇటువంటి ఎమ్మెల్యేని చూడలే నేను. ఎందుకంటే ఐదు సార్లు మన శాసనసభ్యుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారు గెలిచినారు, లింగారెడ్డి గారు గెలిచినారు, తర్వాత ఈడను చూసినాం, అంతకుముందు రమణారెడ్డి గారిని చూసినాం. కానీ ఏ ఒక్క లీడర్ కూడా వాళ్ళ చేతనైతే గవర్నమెంట్తో ఏదైనా పని ఉంటే చేపించేటోళ్ళేమో కానీ తన సొంత నిధుల నుండి ఏ ఒక్కరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఎందుకంటే నేను స్వయంగా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నా, నేను లీడర్గానే ఉన్నా, కౌన్సిలర్గా ఉన్నా, వాళ్ళ కార్యకర్తగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో. కానీ ఇటువంటి వ్యక్తిని చూడలే నేను. ఎందుకంటే అడిగిన వారికి ప్రతి ఒక్కరికి తన ఇంటికాడ మీకు అందరికీ తెలియదు, రోజు పొద్దున పుట్టినే వచ్చిన వాళ్లకు ఏదో ఒక సహాయం దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు, నాలుగు వేలు కానీ ఐదు వేలు కానీ ఇరవై వేల రూపాయలు కానీ ఇస్తూనే పోతున్నాడు. కానీ ఇంతవరకు లేదు అని మాకు ఇవ్వలేదని చెప్పి ఏ ఒక్కరు కానీ చెప్పలేదు ఇంతవరకు. ఇటువంటి వ్యక్తి దగ్గర నేను కూడా ఒక కౌన్సిలర్గా ఉండి ఒక కార్యకర్తగా ఉండి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి వ్యక్తిని రాబోయే ఎన్నికల్లో మన ప్రొద్దుటూరు ప్రజలు పోగొట్టుకోకూడదు. ఎందుకంటే అన్ని కులాల వారికి సమన్వయం చేస్తున్నాడు. అట్లా ముస్లింలకైతేనేమి, ఇట్లా క్రిస్టియన్లకైతేనేమి, ఇట్లా హిందువులకైతేనేమి. ముస్లింలకు దర్గాకు కోటి రూపాయలు ఇచ్చినారు, అద్దె చర్చిలకు చాలా చోట్ల చందాలు ఇచ్చినారు, కాంపౌండ్ గోడలకైతేనే మసీదులకు, మన హిందూ దేవాలయాలు కూడా ఇస్తున్నారు. రాజుపాలెం మండలంలో చాలా దేవాలయాలకు ఇచ్చినారు. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహానికి ఇచ్చినారు, మా కృష్ణస్వామికి చెప్పినారు. దాన ధర్మాలు చేయడంలో మన ఎమ్మెల్యే మించి ఎవరు లేరు. నేను ఇంతవరకు చూసిన వాటిలో ఎవరు లేరు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం ప్రాణాలు వడ్డైనా సరే పోరాడి గెలిపించుకోవాలని చెప్పేసి నా మనవి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
అబ్దుల్ కలాం అసోసియేషన్ భవన నిర్మాణ కార్మికులకు ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, వేదిక పైన తదితర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమం అభివృద్ధిగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో, అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వ్యక్తి ప్రయోజనం, వ్యవస్థ ప్రయోజనంగా మన ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరికైనా వ్యక్తిగతంగా సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి క్లెయిమ్ చేయలేని, అంటే ప్రభుత్వం నుంచి రికవరీ తీసుకురాలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన సొంత నిధుల నుంచి వ్యక్తిగతంగా కొన్ని ఇస్తుంటే అసోసియేషన్స్ కి, అంటే లాస్ట్ వీక్ లో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కి ఇక్కడే మీ పక్కనే ఒక ఫ్లాట్ ను కేటాయించడం జరిగింది. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు కేటాయించడం జరుగుతుంది. నేను అనుకుంటున్నాను వారికన్నా మీరు త్వరితగతిన దీన్ని ఫలాన్ని అందుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే అదే ఫీల్డ్ లో ఉన్న వ్యక్తులు కాబట్టి ఇమ్మీడియట్ గా నెల రెండు నెలల్లోనే మీరు ఇక్కడ అసోసియేషన్ మీటింగ్స్ పెట్టుకునే చేయగల వ్యక్తులు, సమర్థత గల వ్యక్తులంతా మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి తొందరగా మీకు ఆ ప్రయోజనం అందుతుంది. ఎప్పుడైనా సరే వ్యవస్థ ద్వారా ఏదైనా విషయాలను ప్రభుత్వానికి కానీ నాయకుడిని కానీ డిమాండ్ చేయడానికి కానీ రిక్వెస్ట్ చేయడానికి కానీ ఈజీగా ఉంటుంది. యాక్చువల్లీ నాకు అసలు తెలియదు, ఇలా భవన నిర్మాణ కార్మికులకు కూడా ఒక అసోసియేషన్ ఉంటుంది. వారిలో దాదాపు మూడు వేల మంది పైన ఉన్నారని వింటున్నాను. చాలా సంతోషం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంటల్ గా మీకు భవన నిర్మాణ పనిలో ఏదైనా జరిగినప్పుడు మీకు కానీ మీకు సంబంధించిన హెల్పర్స్ కానీ జరిగినప్పుడు ఈజీగా మీరు క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుందని. కాబట్టి అటువంటి విషయాలు మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి సౌకర్యంగా మీకు ఈ స్థలం కేటాయించిన ఎమ్మెల్యే గారికి సభాముఖంగా కృతజ్ఞతలు మీ తరఫున తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎమ్మెల్యే శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఈ భవన నిర్మాణ కార్మికులకు ఐదు సెంట్లు ఇచ్చినందుకు మీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఓటు అనేది ఇంపార్టెంట్ కాదన్న, మీరందరూ బాగా గమనించాలి. ఇప్పుడు వచ్చినట్టోళ్ళంతా అన్న ఐదు సెంట్లు స్థలం ఇస్తామని మీకే మద్దతు ఇచ్చాం, మీకే ఓటు వేస్తాం, ఇది ఓటు సమస్య కాదు. మీరు బాగా గమనియండి. అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేసినాడు. శివాలయం సెంటర్లో ఇదే ఇసుకే బ్లాక్ చేసి ఇసుకే సమస్య ఉందని చెప్పి ఇసుక కోసం చేసి చోట ధర్నాలు చేసి అధికారం లేక వచ్చారు. అధికారం లేక వచ్చిన తర్వాత అన్నకేం అవసరం లే, సేవ చేయాల్సిన అవసరం, గెలిపించారు. ఐదు సంవత్సరాలు ఉంది టైము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కౌన్సిలర్ స్థాయి నుంచి, కౌన్సిలర్ కాకముందు నుంచి ఈ సేవ అనేది ఆయన నరనరాన ఉంది. ఫస్ట్ వడ్డీ లేని రుణాలని చెప్పి రామేశ్వరం సైడ్ అంతా స్టార్ట్ చేసినారు అన్న. దాని ద్వారా కౌన్సిలర్ గా ఇచ్చారు. కౌన్సిలర్ తర్వాత వైస్ చైర్మన్ అన్నాడు, చైర్మన్ తర్వాత వైస్ చైర్మన్ తర్వాత చైర్మన్ అన్నాడు, మళ్ళీ ఎమ్మెల్యే అయినాడు. అట్లా ఎక్కడే గాని ఒక్క చోట కూడా ఓటమి అనేది లేదు అన్నకు. ఎందుకంటే ఆయన పదవి పెరిగే కొద్దీ సేవను కూడా పెంచుకుంటా పోయినాడు. అట్లా ప్రొద్దుటూరు ప్రజల్లో చిరస్థాయిగా తన సేవా గుణాన్ని నిలుపుకున్నారు కాబట్టి ఈ రోజు అన్న మళ్ళా మూడోసారి ఎమ్మెల్యేగా కావడానికి రెడీగా ఉన్నాడు అనమాట. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. ఏ మూలకు పోయినా సుందరీకరణ డివైడర్లు పెట్టినారు, లైటింగ్ పెట్టినారు, కొత్త కొత్త కాంప్లెక్స్లు పెట్టినారు, పెట్రోల్ బంక్ పెట్టినారు. ఇవన్నీ మన మున్సిపల్ పరిధిలో. అట్లా కాకుండా అన్న రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలకు ఇరవై మూడు ట్రాక్టర్లు ఇచ్చారు రెండు కోట్లు పెట్టి. ఎంత అధికారం వచ్చి నాకు ఇస్తున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఓటు అనేది ఇంపార్టెంట్ కాదు. అన్న నర నరానంది సేవ చేసి పైకి వచ్చినాడు ఇంతవరకు. ఇదే సేవను కొనసాగిస్తా మంత్రిగా కూడా అవుతాడు మీ అందరి దీవెనలతో. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని గమనించండి. మీకు ఏ గవర్నమెంట్, ఇప్పుడు జగనన్న గవర్నమెంట్ లో మీకు సంక్షేమ పథకాలు ఎట్లా వస్తున్నాయి ఏమనేది మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని బేరీజ్ చేసుకొని ఇక్కడ ఎమ్మెల్యేగా మూడోసారి అన్నను, అక్కడ రెండోసారి సీఎంగా జగనన్నను, ఇద్దరిని మళ్ళీ ఒకసారి అధికారం వచ్చే విధంగా మీరందరూ మీ కుటుంబ సభ్యులు, మీకు సంబంధించిన స్నేహితులు అందరూ కలిసి ఏకగ్రీవ తీర్మానం మాదిరి చేసి మళ్ళీ ఒకసారి చేయాలా. మీకు అందరూ తెలుసున్న మీకు అందరూ తెలుసు ఏమని, మీరు బిల్డింగ్ నాసిరకంగా అంటే కనుక మీకు అందరికి పదం బాగా తెలుసు అందరికీ. నాసిరకం నా కొడుకులోరు ఒరిజినల్ ఎవరు మీరే తెలుసుకోవాలా. నాసిరకం సిమెంట్ నాసిరకం కడ్డీలు ఉంటే బిల్డింగ్ ఎట్టయితే పాడైతాదో అట్టాటి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఉండే టీడీపీ నాయకులంతా అట్టా నాసిరకం సరుకు అంతా. ఆ నాసిరకం సరుకును ఎప్పుడు మీరు నమ్మొద్దు. ఈ నాసిరకం వాళ్ళని ఎప్పుడు మనం ఎంకరేజ్ చేయకూడదు. ప్రతి ఒక్కరు తోయించి ఇదంతా గమనించాల్సిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి, సునంద గారికి, వరకుటోబుల్ రెడ్డి అన్నకు, అందరికి కూడా ఇక్కడికి వచ్చినట్టు నా తోటి కౌన్సిలర్లకు అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను. ముఖ్యంగా అబ్దుల్ కలాం మన యూనియన్ మెంబర్లందరూ కూడా నా దగ్గరికి మొన్న వీరయ్యన్న, మా ఓబులేసు అందరూ వచ్చి పిలిచేటప్పుడు నేను అప్పుడు ఫోటోగ్రాఫర్స్కి ఇచ్చేటప్పుడు హైదరాబాద్లోనే ఎన్ని సెంట్లు ఓబులేసు అని అడిగితే మామూలుగా వాళ్ళకి ఇచ్చింది మూడు సెంట్లు కదా, మాకైతే ప్రత్యేకంగా ఐదు సెంట్లు ఇచ్చినారంటే బీద వాళ్ళ పట్ల అంటే మీరు మేస్త్రీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, కరెంటు పని చేసేవాళ్ళు, కుళాయి పని చేసేవాళ్ళు, అందరి యూనియన్ కూడా ఒక తాట మీదకి నడిపించేటటువంటి యూనియన్ లీడర్లకు నేను శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎప్పటికైనా కష్టజీవులు. అన్న ఎప్పుడో అంట అంటాడు, నిన్న కూడా ఎంత వండుతున్నారు ఏమి వాళ్ళకి చికెను మటను అదే తర్వాత అన్నం అవన్నీ అని అడిగితే కూడా మీరు ఒక ముద్ద ఎక్కువ తిని మా ఇంటిని అంటే మేము చల్లగా ఉండేదానికి ఏర్పాటు చేసి మీ కష్టాన్నంతా మాకు దారపోసి చేసే వాళ్ళ మీద చాలా పెద్ద హృదయంతో మన ఎమ్మెల్యే గారు ఐదు సెంట్లు ఇవ్వడము, ఆయన కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనసున్న మహారాజు ఆయన. ఆయన ఫస్ట్ మన రెండు వేల సంవత్సరంలో నాకు పరిచయం, అంతకుముందే ఆయన కౌన్సిలర్ గా ఉన్నాడు, చైర్మన్ గా వచ్చినారు. ఈ రోజు మన ఎమ్మెల్యే స్థాయిలో మూడోసారి కాబోతున్నాడు. అంటే అన్న చిన్న చిన్నగా ఇట్లా పేదవాళ్ళతో సావాసం చేసి పేదవాళ్ళందరూ కూడా ఆయనకు ఉన్న రూపాయిలో ఎనభై వేసాలు మీకే పెడతాడు, ఇరవై వేసాలు ఆయన ఇంటికి పెట్టుకునేది. ఎనభై వేసాలు గొప్పది, ఎందుకంటే ఆయన ఇరవై వేసాలే తింటాడు, ఎనభై వేసాలు మనందరికి పెట్టి మమ్మల్ని అందరూ కూడా లీడర్లను గెలిపిస్తున్నాడు. మాకు కూడా సగం ఖర్చు అంటే మేము ఒక పది దేశం వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు అట్లాంటిది గమనించ వైఎస్ అదే వైఎస్ఆర్ వైఎస్ఆర్ వాళ్లకు మనకు తెలుగుదేశానికి చెప్పిన వ్యత్యాసాన్ని మీ ముందు చెప్తాను. ఇదంతా గమనించి మనకి ఎవరైతే పరిపాలన బాగా మన దగ్గరికి వచ్చి ప్రేమగా మనతో మాట్లాడతారో వాళ్ళనే ఎప్పటికీ మనం గెలిపించుకోవాల్సి మీ అందరి ద్వారా నేను ఒక్కసారి చప్పట్ల ద్వారా ఆయనను తెలియజేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్ గారికి, సునందమ్మ గారికి, వరకుటోబులరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అంతకు మించి ఎమ్మెల్యే గారి మీద ఎంతో ప్రేమ కనపరిచేటటువంటి ఏపీజే అబ్దుల్ కలాం భవన నిర్మాణ కార్మిక సంఘం వాళ్లకు, ఆ యూనియన్ అందరికీ ఈరోజు శుభాకాంక్షలు. నేను ఆ రోజు మీరు మా భవన నిర్మాణ కార్మికులకు ఒక సంఘం సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి మాకు ఒక భవనం లేదన్నా, అద్దె భవనంలో ఎక్కడో చిన్న దాంట్లో మేము సమావేశాలు పెట్టుకుంటున్నాము. మా యూనియన్ అంతా ఒకసారి గుమికూడడానికి మా అవసరాలకు అది సరిపోవడం లేదు, అది చాలా చిన్నది, అందులో బాడిగ మేము కట్టుకోలేకుండా ఉన్నాము. మాకు సొంత భవనం కట్టుకోవడానికి మేమందరం భవన కార్మికులే కాబట్టి మేము ఫాస్ట్గా కట్టుకోగలుగుతాము, ఈజీ కూడా మాకు అది కట్టుకోగలము. కాకపోతే స్థలం కొనుక్కోనికి మాకు అంత ఆర్థిక వెసులుబాటు లేదన్నా మేము పెట్టుకోలేమని ఎమ్మెల్యే గారిని రెండు సెంట్లు చాలు అని అడిగినారు. రెండు సెంట్ల స్థలం చాలు అని ఇదే యూనియన్ వచ్చి అడగడం జరిగింది. ఆ రోజు నేను ఇస్తాను అన్నాడు. రెండు సెంట్లు కాదు అని ఈరోజు ఐదు సెంట్లు మీకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట కంటే డబల్. ఎందుకంటే మీరే గమనించాలా, పేదలంటే ఆయనకు ఎంత అభిమానము, ఎంత ప్రేమ అనేది. ఇంకొకటి కూడా, మా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కట్టుకోవాలనే ఒక కళ ఉంటుంది, అది సొంతింటి కళ అంటాం, అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మాకు మా మాకు ఇల్లు కట్టుకోవాలని సొంత సొంతింటి కళ అంటే దాన్ని ఫుల్ఫిల్ చేసి మాకు భవనాలు కట్టించేది, మాకు ఇళ్ళని కట్టించేది మీరైతే, భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఉండే ప్రతి ఒక్క కార్మిక కర్షకుడు అయితే ఈరోజు ఈ సంఘానికి ఈ ప్రొద్దుటూరు ఈ ప్రొద్దుటూరులో ఈ సంఘం యొక్క కళ ఎన్నో సంవత్సరాల కళ తీరుస్తాండేది మన ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అనేది మనమందరం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. మీరు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నారు ప్రొద్దుటూరు రాజకీయాలు మీరందరూ. నలభై ఏళ్ళ నుంచి చాలా మంది ఎమ్మెల్యేలుగా చేసినారు, అన్ని పార్టీల వాళ్ళు చేసినారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఊరికే ప్రెస్ మీట్లు పెడతాడు, మాట్లాడతాడు, ఆయన కూడా నేనేదో పొడుచా పీకుతా అంటున్నాడు. కాకపోతే నలభై ఏళ్ళ నుంచి చేసిన రాజకీయాలు శాసనసభ్యులుగా ఇక్కడ పాలించిన వాళ్ళు కానీ ఇప్పుడు మేముగా మేము ఎమ్మెల్యేగా నిలబడతాము అనుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఒక్కరైనా మీకు ఒక చిన్న సహాయం కానీ చేసినారా అని మేము అడుగుతున్నాం. ఒక్కసారి మనమందరం మన గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒక్క చిన్న సహాయం చేయకపోగా ఊరికే ఉత్తమాటలు, ఊపుదంపుడు ఉపన్యాసాలు వాళ్ళవి. ఒక్కసారి తేడా గమనించండి. గత పాలకులకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మన ఊరి శాసనసభ్యులు అయిన తర్వాత, రెండవసారి అధికార పార్టీ అయిన తర్వాత ప్రొద్దుటూరుకు ముందు ప్రొద్దుటూరుకు ఎంత తేడా ఉందో గమనించండి. మనమందరం మన బిడ్డలకు, మన ఇంట్లో కుటుంబ సభ్యులకు, మన బంధువులకు ఎంతో ఈ ప్రొద్దుటూరు డెవలప్మెంట్ గురించి కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మీ మీద కానీ పేద ప్రజల మీద కానీ చూపించే అభిమానాల గురించి కానీ, అలాగే ఆయన చేసే సేవా కార్యక్రమాల గురించి కానీ ఒకసారి మనం ఒకటికి రెండు సార్లు మన.